Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు పలికాయి. 100 rupees to 350 rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు పలికింది. 350 rupees to 550 rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 670 రూపాయల వరకు పలికాయి. 550 rupees to 670 rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 700 టాప్ రేట్ పడింది. 700 rupees Kalikiri top rate. Anantapuram విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు పలికాయి. 150 rupees to 350 rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు పలికింది. 350 rupees to 500 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు పలికాయి. 500 rupees to 650 rupees first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేటు 700, 700 rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.